ముదిరాజుల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. పరిగి మండల పరిధిలోని సయ్యద్ మల్కాపూర్ గ్రామ సమీపంలో ఉన్న డాక్టర్ జగన్మోహన్ స్కూల్ ఆవరణలో ముదిరాజ్ సంఘం క్యాలెండర్ను ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి ముదిరాజ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ ప్రజా ప్రతినిధులను ఘనంగా సన్మానించారు. ముదిరాజ్ భవన నిర్మాణానికి స్థలం కేటాయించాలని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి Makthal M L A Vakati Srihari, M L A Rammohan Reddy, Mudiraj corporation chairman Borra Mudiraj corporation chairman Borra Gnaneshwar Mudiraj హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ముదిరాజుల ముందుండి కాంగ్రెస్ పార్టీకి పనిచేశారని గుర్తు చేశారు. చేవెళ్ల పార్లమెంట్లో పరిగి ఇరవై ఐదు వేల మెజార్టీ రావడానికి మీరందరూ కృషి చేశారని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్కు మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని తెలిపారని అన్నారు. ముదిరాజ్ భవన నిర్మాణానికి స్థలాన్ని కేటాయించి బిల్డింగ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తానని తెలిపారు. ముదిరాజ్ రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షులు హనుమంతుడు ముదిరాజ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ముదిరాజ్ సొసైటీ ఏర్పాటు చేశారని తెలిపారు. ముదిరాజ్లను బీసీడీ నుంచి బీసీఏలో కలపాలని అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. ముదిరాజ్ సమస్యలు పరిష్కరించేందుకు ఎప్పుడు ముందుంటారని అన్నారు. ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరు ముదిరాజులను గుర్తించలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే తనను సొసైటీ చైర్మన్గా నియమించినట్టు తెలిపారు. రామ్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Ande Babayya Mudiraj, market committee chairman Parashuram Reddy, Kulkacherla market committee chairman Anjaneyulu Mudiraj, Lakshmaiah Mudiraj, సభ అధ్యక్షులు రామస్వామి ముదిరాజ్, డాక్టర్ జగన్మోహన్ ముదిరాజ్, బాలముకుందం, డీసీసీ ఉపాధ్యక్షులు లాలుకృష్ణ ప్రసాద్, మాజీ వైసీపీ కావలి సత్యనారాయణ, రామకృష్ణ, బిచ్చెన్న ముదిరాజ్, లక్ష్మయ్య ముదిరాజ్, సురేందర్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
దీనిపైన కొంత నాకు అర్థమైంది ఏంటంటే కొంత ఆల్రెడీ సెలక్షన్ కూడా కొంత జరిగి కొంత పెండింగ్ ఉన్నట్టుగా మా బాలముకుందం గారు కూడా నేను రాగానే చెప్పడం జరిగింది. తప్పకుండా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించి నేను సైట్ విజిట్ కూడా చేసి అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దానికి మొత్తం కూడా ప్లాన్ అవుట్ చేసి ఉన్నతాధికారులతో మాట్లాడి తప్పకుండా మీరు కోరినటువంటి కోరికను తీర్చి దానికి బిల్డింగ్ కూడా ఫౌండేషన్ కూడా.
తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ స్టోన్ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దలందరూ కూడా, ముఖ్యంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అందరినీ కూడా పిలిచి తప్పకుండా ఆ కార్యక్రమం కూడా అతి త్వరలోనే, అదేదో చాలా దూరం అని కాదు, తప్పకుండా మన సిఆర్ గారి అప్పటికల్లా మంత్రి అయిపోతాడు, మంత్రి హోదాలనే తను కూడా రావడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రోజు చాలా ఆలస్యమైంది, ఇంకా చాలా మంది భోజనం కూడా చేయలేదని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి మనం ఇంకా ఎక్కువ ప్రసంగాలు కొనసాగకుండా ఆ రోజు కొద్దిగా అందరం కూడా టైంకి వచ్చి ఆ రోజు మళ్ళా ఇంకొక ప్రోగ్రామ్ కూడా ఏది పెట్టుకోకుండా కేవలం ఇదే ప్రోగ్రామ్ పెట్టినట్టుగా ప్లాన్ చేసి ఆ రోజు కార్యక్రమం విజయవంతంగా చేసుకుందాం అనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, నరసింహులు కూడా ఈ రోజు నేను వాళ్ళ ఊరికి పోతే కిష్టాపూర్ పెద్ద గ్రామ సర్పంచ్ ఇక్కడ కార్యక్రమం చూసుకోవాలని ఇక్కడికి వచ్చిందని చెప్పి చెప్పిండు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ముదిరాజ్. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మీరందరూ ఎంతో కష్టపడి నా యొక్క గెలుపు గురించి అవిశ్రాంతంగా పోరాటం చేసి మన చేవెళ్ల పార్లమెంట్ లోనే అత్యధిక మెజార్టీ, సుమారు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మెజార్టీ రావడానికి మీరందరూ కృషి చేసింది నా హృదయంలో ఎప్పుడు కూడా ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మన కేశవులు కూడా మహమ్మదాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది, వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే చిన్నతనం నుంచి నేను మీకు ఇంతకుముందు చెప్పడం జరిగింది, మా నా బాల్యం నుంచే ముదిరాజు యొక్క సోదరుల కుటుంబాలతో చాలా దగ్గరగా ఉండి నేను పనిచేసిన. నాకు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళు వచ్చినప్పుడు నాకు విదేశాలలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నాకు ఒక అవకాశం దొరికింది. దొరికితే నేను ఏం చేసిన అంటే మా శివరెడ్డిపల్లి, దిర్సంపల్లి, బాస్పల్లి ఈ గ్రామాల నుంచి చాలా మంది యువకులను విదేశాలకు పంపిస్తుంటే నేను పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్నప్పుడు. అయితే ఆ టైం లోపల కుందేలు కుటుంబం అని చెప్పి మన మనందరికీ సుపరిచితం, చాలా మంది తెలుసు. వాళ్ళు బాస్పల్లి గ్రామంలో మా పొలాలు ఉన్నాయి, అక్కడ మా పొలాల పక్కనే నేను కూడా పొలానికి పోతున్నప్పుడు పరిచయం అవుతుంది, ఇట్లా వాళ్ళ పిల్లలు ఇట్లా ఉన్నారు నిరుద్యోగులు అంటే. అప్పుడు నాకు ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు నేను వాళ్ళందరూ కూడా మస్కట్ పంపించినప్పుడు, మస్కట్ పంపిస్తే వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి అక్కడ ఆ డబ్బు సంపాదించి కష్టపడి ఊరికొచ్చి బాస్పల్లిలో భూమి కొన్నారు. భూమి ఇప్పుడు ఉన్నారు వాళ్ళు మా దగ్గర పక్క బాస్పల్లి ఉన్నారు. అంటే అట్లా నేను ఎప్పుడు ఏం నమ్ముతా అంటే, మనం పది మందికి సేవ చేస్తే, పది మందికి సాయం చేస్తే భగవంతుడు కూడా మనకి ఏదో విధంగా సాయం చేస్తాడు. అది వీళ్ళ ద్వారానే చేయాలని లేదు, వేరే వాళ్ళ ద్వారా కూడా చేయొచ్చు అనే విశ్వాసం నేను ఎప్పుడు కూడా కలిగి ఉన్నాను. కాబట్టి ఆ విధంగానే నాకు జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పకుండా గత శాసనసభలో నేను ఫోర్టీన్ లోపల ఎమ్మెల్యే ఎట్లయితే నేను మన లక్ష్మయ్య వాళ్ళ ఇంట్లో నుంచే అసెంబ్లీకి పోయినప్పుడు మరి లక్ష్మయ్య వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ యొక్క జాతి గురించి మాట్లాడాల్సిన బాధ్యత నా పైన ఉంది అని భావించి నేను శాసనసభలో మాట్లాడడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరూ తెలుసు. ఆ నుంచి నేను డైరెక్ట్ కౌంటింగ్కే పోయినా, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కౌంటింగ్కే పోవడం జరిగింది. అయితే ఆ యొక్క శాసనసభ లోపల అప్పుడు కె చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, నేను సిఎల్పి కార్యదర్శిగా ఉన్నారు. జానారెడ్డి గారు నన్ను ఎంపిక చేశారు. చాలా మంది అక్కడ లీడర్స్ ఉన్నారు, ఎమ్మెల్యేలు చాలా మంది పోటీ పడ్డారు. సిఎల్పి కార్యదర్శి అంటే జానారెడ్డి గారి ఆలోచన విధానాన్ని శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన వ్యక్తినే సిఎల్పి సెక్రటరీగా పెట్టుకుంటారు. నన్ను ఆయన ఎంచుకొని సిఎల్పి సెక్రటరీగా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి నాకు మాట్లాడే అవకాశాలు కానీ ఇవి కానీ కొద్దిగా వేరే వాళ్ళకంటే ఎక్కువగా ఉంటాయి. అట్లాంటి సందర్భంలో నేను నా సోదరులకు మాట ఇచ్చిన, మీ ఇంట్లో ఒక అన్నలాగా తమ్ముళ్లాగా నేను ఉంటాను అన్న మాట నా ఎన్నికల ప్రచారంలో చాలా ప్రచారాల్లో నేను చెప్పిన. అలాంటప్పుడు అది నా బాధ్యతగా నేను భావించి శాసనసభలో ఖచ్చితంగా నేను మాట్లాడాలి, నా ముద్రా సోదరుల గురించి నేను మాట్లాడాలన్న ఉద్దేశంతోనే నేను చెప్పడం జరిగింది. ఏంటంటే గతం లోపల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముద్రా సోదరులకు ఒక ప్రత్యేకంగా ఒకే ఒక కుల వృత్తి అనేది లేదు. కొంతమంది మత్స్యకారులుగా చేపలు పడుతున్నారు, కొంతమంది పండ్లు అమ్ముతున్నారు, కొంతమంది పూలు అమ్ముతున్నారు, ఈ విధంగా కొంతమంది వివిధ కులపరమైనటువంటి పనులలో ఉన్నారు. కానీ ఒకే ఒక్క పనిని పట్టుకొని ఆ పని వాళ్ళే చేయాలి, వేరే వాళ్ళు చేయొద్దు అన్న విధంగా ఎక్కడ కూడా జరగట్లేదు. మరి అలాంటి సందర్భంలో ఎట్లా ఈ ముద్రా సోదరులు పైకి వస్తారు, నన్ను గెలిపించిన ముద్రా సోదరులు అని ఆలోచన చేసి రాజశేఖర రెడ్డి గారు అయితే చనిపోయారు. మరి కె చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన రూమ్ లో కూర్చున్నాడు, శాసనసభలో ఏం జరుగుతున్నది టీవీలో చూస్తున్నాడు. చేపల పెంపకం పైన చర్చా కార్యక్రమం జరుగుతుంది. జరుగుతున్న సందర్భం లోపల నేను మాట్లాడినా, ముద్రా సోదరులు మా దగ్గర చేపల వృత్తి పైన ఆధారపడి ఉన్నారు, కొంతమంది పండ్లు అమ్ముతున్నారు, కొంతమంది పూలు అమ్ముతున్నారు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీడీ నుంచి ఏ వరకు చేయాలని జీవో కూడా విడుదల చేసిండు. కానీ అప్పుడున్న పరిస్థితులలో అప్పటి పరిస్థితులలో అది సుప్రీంకోర్టులో కేసులలో ఉండే అప్పుడు దాన్ని మీరు చొరవ తీసుకొని అక్కడ దాన్ని పరిష్కారం చేయాలని చెప్పి నేను మాట్లాడినా. మాట్లాడితే టీవీలో చూసిన కేసీఆర్ చరచర చరచర నడుచుకుంటూ వచ్చేసిండు లోపలికి. సాధారణంగా మాట్లాడితే రాడు, జనరల్ టాపిక్ మాట్లాడితే రాడు, కానీ ఈ సబ్జెక్ట్ మాట్లాడలేక అలా వచ్చేసిండు అక్కడికి. వచ్చేసి ఆయన ఏమంటుండంటే, రామ్మోహన్ రెడ్డి గారు చేపల పెంపకం మీద మాట్లాడమంటే రాజకీయం మాట్లాడుతుండు అన్నాడు. నేనేమంటున్నానంటే రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా ముదిరాజ్ సోదరులకు అవకాశాలు జరగాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా. నువ్వేం మాట్లాడాలి? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి తప్పకుండా కేసును పరిష్కరిస్తాం, ముదిరాజ్ సోదరులకు మేము అండగా ఉంటాం, ఈ మాట మాట్లాడాలి. ఈ మాట మాట్లాడలే, నన్ను ఖండించి కూర్చున్నాడు అంతే. నేను మాట్లాడిన మాటలు ఖండించి కూర్చున్నాడు, కానీ నా మాటల వెనుక ఉన్న అంతరార్థం ఏంది, ఆ అంతరార్థం గురించి ఆయన ఏం మాట్లాడాలి అన్నది మాట్లాడలే. మేము దాన్ని పరిష్కరిస్తాం, ఢిల్లీలో సుప్రీంకోర్టులో న్యాయ నిపుణులను పెడతాం, పెట్టి దాన్ని పరిష్కరిస్తాం, ముదిరాజ్ సోదరులకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పాలి. కానీ ఆ మాట చెప్పలేదు. దాన్ని కొంతమంది నాకు చట్టసభలో ఉన్న ముదిరాజ్ సోదరులు కూడా, కొంతమంది ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా, ఆ రోజు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నన్ను కలిసి నన్ను అభినందించిన సంఘటనలు ఉన్నాయి. అప్పుడు బాగా మాట్లాడినావు బ్రదర్ నువ్వు అని చెప్పి కూడా నన్ను అభినందించిన సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి మాత్రం ఆ రోజు దాని గురించి ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. నాకు చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే నా సహచర మిత్రుడు శ్రీహరిని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికలప్పుడు తప్పకుండా మంత్రిగా అవకాశం కల్పిస్తా అని తను మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తను ఏకైక ముదిరాజ్ ముద్దుబిడ్డ ఈరోజు చట్టసభలో గెలిచి అక్కడికి రావడం జరిగింది.
వల్ల మనం ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఏకైక ఎమ్మెల్యే, అసలు మనం అరవై లక్షలు ఉన్నప్పటికీ కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే ఆ ముదిరాజు బిడ్డ వాకిట శ్రీహరి అన్న గారికి, అదేవిధంగా మన బొర్రా జ్ఞానేశ్వర అన్న గారు. ఎందుకంటే ఎక్కడ కూడా గతంలో ఎన్ని ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ముదిరాజులకు ఒక సొసైటీ లేదు. ఇప్పుడు కోఆపరేటివ్ సొసైటీ అని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన తర్వాత మన బొర్రా జ్ఞానేశ్వర అన్న గారు చైర్మన్ కావడం వారికి, అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో శాతగాలో ఉన్నటువంటిది అంద బాబన్న గారికి, అదేవిధంగా మరి వేదిక పైన మన అధ్యక్షులు మన కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు రామస్వామి గారికి, మరి అదేవిధంగా డాక్టర్ జగన్మోహన్ గారికి, మరి అడ్వకేట్ బాలముకుంద గారికి, రామకృష్ణ గారికి, ఆదినేయులు గారికి, మరి పరశురామ్ రెడ్డి గారికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి ఆశించడము ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మన ముదిరాలకు కొంత మేరకు మంచి జరుగుతుందని ఏదైతే ఆశించడమో ఆశించిన దానిలో భాగంగా ఈరోజు గౌరవ మన శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు మనకు పక్కనే కులచ్చలో ఉన్నటువంటి ఏఎంసీ డైరెక్టర్ ఎవరైతే ఆంజనేయులు ఉన్నారో ఆయనకు ముదిరాజు ఉండడము, ఆయనకు కూడా ఇవ్వడము మరి ముఖ్య మన మన అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.